ఒక్క వారం పోయి నిందెచ్చుకుంటేని ఒంటి ముక్షమేదిరా కృష్ణ దంట ముక్షమేదిరా. లేదని నాతోటి పెదమూలు గెలిపేవు పుల్లెల్ల జోడేదిరా కృష్ణయ్య పుల్లెల్ల జోడేదిరా. రాజు చేతి కత్తి రవ్వాల పాలాయే గొలుసుల్ల నానేదిరా కృష్ణయ్య గొలుసుల్ల నానేదిరా. రెండు వారం పోయి నిందెచ్చుకుంటే రుద్దుటొందరమేదిరా కృష్ణయ్య రుద్దుటొందరమేదిరా. లేదని నాతోటి పెదమూలు గెలిపేవు పుల్లెల్ల జోడేదిరా కృష్ణయ్య పుల్లెల్ల జోడేదిరా. రాజు చేతి కత్తి రవ్వాల పాలాయ గొలుసుల్ల నానేదిరా కృష్ణయ్య గొలుసుల్ల నానేదిరా. మూడు వారం పోయి నిందెచ్చుకుంటేనే ముద్దు తొందర మెదిరా కృష్ణయ్య ముద్దు తొందర మెదిరా. లేదని నాతోటి పెదమూలు గెలిపేవు పుల్లెల్ల జోడేదిరా కృష్ణయ్య పుల్లెల్ల జోడేదిరా. రాజు చేతి కత్తి రవ్వాల పాలాయ గొలుసుల్ల నానేదిరా కృష్ణయ్య గొలుసుల్ల నానేదిరా. నాలుగు వారం పోయి నిందెచ్చుకుంటే నాహారమేదిరా కృష్ణయ్య నాహారమేదిరా. లేదని నాతోటి పెదమూలు గెలిపేవు పుల్లెల్ల జోడేదిరా కృష్ణయ్య పుల్లెల్ల జోడేదిరా. రాజు చేతి కత్తి రవ్వాల పాలాయ గొలుసుల్ల నానేదిరా కృష్ణయ్య గొలుసుల్ల నానేదిరా.